అడగడానికి కూడా లేదు. Okay, there are guidelines of workup. దీనికి ఈ టెస్టులు చేయాల్సిందే, ఈ బ్లడ్ టెస్టులు చేయాల్సిందే, కొన్ని నాన్ నెగోషియబుల్స్ ఉంటాయి, అవి చేస్తాము. అండ్ బయాప్సీస్. ఈ బయాప్సీలో కూడా రకాలు ఉంటాయి అన్నమాట. కొన్నేమో చిన్న చిన్న గడ్డలు ఉంటే వాటిని తీసేసి చేసే బయాప్సీ ఉంటుంది, వాటిని ఎక్సిషన్ బయాప్సీ అంటాం. మొత్తంగా రిమూవ్ చేసేసి చూస్తాం, అది ఎక్సిషన్ బయాప్సీ అంటాం. లేదా దానిలోంచి ఒక చిన్న పీస్ కట్ చేసి చూస్తాం, వాటిని ఇన్సిషన్ బయాప్సీ అంటాం. నాలుక మీద కానీ లేకపోతే నోట్లో కానీ ఏదైనా పుండు ఉంటే దానిలో ఒక ముక్క తీసి చూస్తాం.
కంట్లో కంటి క్యాన్సర్ కూడా వాటికి కూడా ఉంటుందా?
కంటి క్యాన్సర్ అనేది ఇంకా డిఫరెంట్ సినారియోలోకి వెళ్ళిపోతుంది.
ఓ,
కంటి క్యాన్సర్కి జనరల్లీ బయాప్సీ స్టేజ్కి రావడం అనేది బాగా అడ్వాన్స్డ్ అవుతాయి అవి.
ముందే.
సో ఇంకొక రకమైన బయాప్సీస్ ఏమో కోర్ నీడిల్ బయాప్సీస్ అంటాం. అంటే ఒక పెన్ రీఫిల్ మందం పాటి సూదితో ముక్క తీసుకొని చేస్తాం అనమాట. ఒక గన్ ఉంటుంది, ఆటోమేటెడ్ గన్తో తీస్తాం. సో ఇవన్నీ కూడా జనరల్లీ లోకల్ అనెస్థీషియాలో, అంటే మొత్తం మత్తు ఇవ్వకుండా ఆ ఏరియా వరకే మత్తు ఇచ్చేసి పెయిన్ లేకుండానే చేస్తాం. ఇంకొకటి ఏంటంటే నాకు గుర్తొస్తుంది, బయాప్సీ అనగానే కామన్గా పేషెంట్స్ ఈ మధ్య అడుగుతుంది, బయాప్సీ చేస్తే క్యాన్సర్ స్ప్రెడ్ అయిపోతుందంట కదా డాక్టర్ అని
నిజంగానా?
అడుగుతున్నారు.
అంటే జస్ట్ మనం ఒక పీస్ తీస్తాం అంతే. సో అంటే వాళ్ళు కట్ చేసినందుకు కట్ చేసి.
అంటే క్యాన్సర్ని కట్ చేసినందుకు అది స్ప్రెడ్ అవుతుంది, ముక్క తీసినందుకు స్ప్రెడ్ అవుతుంది. It's a very big myth. Biopsy చేసినందువల్ల cancer డైరెక్ట్గా స్ప్రెడ్ అవ్వదు. There are certain scenarios, కొన్ని cancers like stage 1 ovarian cancer suspect చేసినప్పుడు, స్టేజ్ 1 కిడ్నీ క్యాన్సర్ సస్పెక్ట్ చేసినప్పుడు, అలా కొన్ని స్పెసిఫిక్ సినారియోస్లో వేటికైతే డైరెక్ట్గా సర్జరీ చేసినా ఇప్పుడు బయాప్సీ చేసినా.